నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి సుధాకర్ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే అంతా కూడా పట్టు కలెక్షన్ అండి. మనం ఇంతకు ముందు ఫ్యాన్సీ చేసాం కదా, ఈ రోజు వచ్చేసి అంతా కూడా పట్టు కలెక్షన్. పట్టులో కూడా మనకి ఫోర్ థౌజండ్ అండి.
ఫోర్ థౌజండ్ ఒక వెరైటీ ఉంది, ఫోర్ థౌజండ్ ఫైవ్ hundred ఒక variety, five thousand five hundred.
ఓకే okay Okay ఇవన్నీ కూడా మన కంచిపట్టు కదండి.
కంచి పట్టు శారీస్, అలాగే వెంకటగిరి పట్టు శారీస్.
ఆహాహాహా, అన్నీ ఆల్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. అన్ని ప్రైసింగ్ కూడా ఫోర్ ఫైవ్ దగ్గర నుంచి ఫైవ్ ఫైవ్ వరకు ఉన్నాయి.
అవును అవును
ఓకే ఓకే చూద్దామండి డీటెయిల్డ్గా శారీస్ అన్నీ కూడా మనకి సుధాకర్ గారు ఒక్కొక్క శారీ కూడా ఓపెన్ చేసి వాటి ప్రైసింగ్ కూడా చెప్తూ ఉంటారు. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. సుధాకర్ సిల్క్స్ ఎక్కడ అంటే మనకి విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దిగంగానే మనకి లెఫ్ట్ సైడ్లో నరసింహపురి కమాన్ కనిపిస్తుందండి. కమాన్ లోపలికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది సుధాకర్ సిల్క్స్. సో తప్పకుండా ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. మనకి పట్టు కలెక్షనే కాదు, డైలీ వేర్ దగ్గర నుంచి పట్టు వరకు అన్ని కలెక్షన్స్ వీళ్ళ దగ్గర ఉంటాయండి. సో రెగ్యులర్గా మనం వీడియోస్ చేస్తూ ఉన్నాం కదా త్రీ ఇయర్స్ నుంచి కూడా. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. సో ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తున్నామండి వెంకటగిరి పట్టు కలెక్షన్ మనం చూస్తున్నాం. బెస్ట్ ఆఫర్ శారీస్. శారీ చక్కటి రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూ కలర్కి శారీ మొత్తం మిడిల్ పార్ట్లో మొత్తం జరీ వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి చక్కగా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి లెంత్ బార్డర్ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. డబుల్ వార్ పట్టు వెంకటగిరి పట్టు కలెక్షన్ చూస్తున్నాం. శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. శారీ సూపర్ ఉంటుంది. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. విత్ కాంట్రాస్ట్ లైట్ వెయిట్ పట్టు అండి. మంచి హ్యాండ్లూమ్ ప్రొడక్టు. ప్రత్యేకంగా ఆఫర్ శారీస్ తెప్పించారండి. Weavers to direct customer price ఇస్తున్నాం. ఇది పళ్ళు వస్తుంది, గ్రీన్ పళ్ళు, వన్ మీటర్ పళ్ళు వస్తుంది. చక్కటి కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్స్ మనకు లెంత్ బార్డర్ అండి. ఎక్కడ ఏమాత్రం డిఫెక్టే ఉండదండి. ఫ్రెష్ శారీస్ బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నామండి. మంచి శారీస్ ఎవరు మిస్ కావద్దండి. మంచి బ్యూటిఫుల్ శారీస్ వెంకటగిరి పట్టు కలెక్షన్ మనం చూస్తున్నాం. ఇందులో కలర్స్ ఉన్నవి, కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఒకసారి ఓపెన్ చేస్తాం కదా, సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఇది మెహందీ గ్రీన్ షేడ్ వస్తుంది. ఇది పళ్ళు, శారీ, ఇది శారీ మొత్తం ఓపెన్ చేస్తే హోల్డింగ్స్ చేంజ్ అవుతుంది కదండి. శారీ ఇలా చూపిస్తున్నాను మనం క్లియర్గా. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ శారీ ఇలా ఓపెన్ చేసినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తాం. బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నామండి. Just five thousand five hundred rupees అండి. మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఎన్ని కలర్ తీసుకోవచ్చు. ఓన్లీ ఐదు వేల ఐదు వందల రూపాయలు. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వెంకటగిరి పట్టు కలెక్షన్ మనం చూస్తున్నాం.
యాక్చువల్ శారీ కాస్ట్ అంటే మనకు eleven thousand to eleven thousand five hundred దాకా ఉందండి. బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాం, ఓన్లీ ఐదు వేల ఐదు వందల రూపాయలు. గ్రే కలర్కి చక్కటి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్, మంచి బ్లూ షేడ్ అండి. పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచి ఆరెంజ్ కలర్ అండి, సూపర్ కలర్ అండి, చాలా బాగుంది. పళ్ళు శారీ కలర్ మంచి gold spot colour, orange colour. ఐదు వేల ఐదు వందల రూపాయలు మనం బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నామండి. స్టాక్ అంతా ఫ్రెష్ స్టాకు, ఎక్కడ మిస్టేక్స్ ఉండవు. పళ్ళు, ఇది sari grey colour, grey with ఆనంద బ్లూ పళ్ళు, ఇది sari grey with blue colour combination. Beautiful colours అండి, కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మంచి మెహందీ కలర్ షేడ్ వస్తుందండి. పళ్ళు, ఇది శారీ కలర్. ఐదు వేల ఐదు వందల రూపాయలు అండి. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అంతా ఒకటే ప్రైజు, బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాం. పళ్ళు, శారీ కలర్ పింక్ కలర్, ఇది మంచి మనకు బ్రింజాల్ కలర్ అండి. ఇది పళ్ళు, శారీ. చూడండి కలర్ చార్ట్ చూడండి, ఎన్ని కలర్స్ ఇంచుమించు ఒక ట్వంటీ కలర్స్ దాకా చూస్తున్నామండి. ట్వంటీ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. రోమా గ్రీన్ అండి, ఇది పళ్ళు వస్తుంది, royal blue sari colour, Rama green colour, మంచి ఎల్లో కలర్ అండి, గోల్డిష్ ఎల్లో కలర్, అంటే కొంచెం గోల్డ్ స్పాట్ కలర్ వస్తుంది. ఆరెంజ్ కలర్ షేడ్ వస్తుందండి. పళ్ళు ఆనంద బ్లూ కలర్ పళ్ళు వస్తుంది. ఇది శారీ కలర్ వస్తుంది. Bottle green with royal blue, ఇది పళ్ళు, శారీ.
ఇది మనకు గ్రీన్ షేడ్లో డిఫరెంట్ కలర్ అండి. ఆనంద బ్లూ కలర్ పళ్ళు వస్తుంది. ఇది sari colour. Five thousand five hundred rupees అండి. షిప్పింగ్ ఛార్జీ అడిషనల్గా ఉంటుంది. మన ఏరియాని బట్టి మన షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. ప్రైస్ మటుకు ఒకటే price, only five thousand five hundred rupees. Best offer అండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి బ్యూటిఫుల్ శారీస్ వెంకటగిరి పట్టు కలెక్షన్ మనం చూస్తున్నాం. చక్కటి మెరూన్ కలర్ అండి. పళ్ళు ఆనంద బ్లూ కలర్ పళ్ళు, స్నఫ్ మెరూన్ అండి. కాఫీ పొడి కలర్ అంటే కదా ఆ షేడ్ వస్తుంది. మరొక కలర్ మంచి పింక్ షేడ్, సూపర్ కలర్ అండి. రాయల్ బ్లూ పళ్ళు, చక్కటి పింక్ కలర్ శారీ. ఓకేనండి. Bottle green with royal blue, ఇది పళ్ళు, bottle green sari. Last colour అండి. ఈ వెంకటగిరి పట్టు కలెక్షన్లో లాస్ట్ కలర్ చూస్తున్నాం. ఇది పళ్ళు, శారీ కలర్ ఇది. బాగున్నాయి కదండి శారీస్, సూపర్గా ఉన్నాయి కానీ శారీ చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్, ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. మళ్ళీ రిపీట్ చూపిస్తున్నాను, కలర్ చూడండి ఎంత బాగున్నాయో. Just five thousand five hundred రూపీస్లో ఈ బ్యూటిఫుల్ ఆఫర్ శారీస్ అండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. Eleven thousand to twelve thousand rupees worthable saris అండి. వెంకటగిరి పట్టు అనేది మంచి బ్యూటిఫుల్ శారీస్. వీవర్స్ దగ్గర ఉంటే ప్రత్యేకంగా ఆఫర్ గురించి తెప్పించాను. చాలామంది ఆఫర్ శారీస్ ఉంటే చేయండి మీరు పట్టు శారీస్ అంటే చాలామంది మనకు కాల్ చేశారు. వాళ్ళందరి కోసం మళ్ళీ వెంకటగిరి పట్టు శారీ చూపిస్తానండి. శారీ చూడండి ఎంత బాగున్నాయో. ఎందుకంటే శారీ వన్ బై వన్ వేసాను కాబట్టి కొంచెం కలర్ చూడకపోతే మళ్ళీ రిపీట్ చూపిస్తున్నాను చూడండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషను ఇలా శారీ ఓపెన్ చేసినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకు సేమ్ శారీ మనం డిస్పాచ్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. వెంకటగిరి పట్టు కలెక్షన్ అండి. ఈ శారీస్ ఉంది five thousand five hundred rupees, ఐదు వేల ఐదు వందల రూపాయలు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మనం చూస్తున్నాం. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. గ్రే కలర్, మంచి ఆనంద బ్లూ, మంచి గోల్డ్ స్పాట్ కలర్ అండి. మరొక కలర్ మంచి బ్లూ షేడ్ అండి.
Grey colour, grey with ఆనంద బ్లూ, మెహందీ గ్రీన్ షేడ్ వస్తుంది విత్ బాటిల్ గ్రీన్. ఇది మనం ఫస్ట్ సారీ ఓపెన్ చేసింది రాయల్ బ్లూ అండి. ఓకేనండి. మరొక వెరైటీ కంచి పట్టు కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం అండి. ప్యూర్ కంచి పట్టు, హ్యాండ్లూమ్ ప్రొడక్టు, డబుల్ బార్ పట్టు కలెక్షన్ మనం చూస్తున్నాం. బెస్ట్ ఆఫర్ శారీస్ అండి. శారీ చక్కటి మనకు బ్రింజాల్ కలర్ వస్తుంది. మిడిల్ పార్ట్లో చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తీసుకున్న బంచెస్ లాగా, అలాగా బిగ్ ఫ్లవర్ బంచెస్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. కింద బార్డర్ వేసి contrast with grey colour combination తోటి స్కర్ట్ బార్డర్ స్టైల్ తీసుకున్నాం, విత్ ఖడీ బార్డర్ వస్తుందండి. శారీ అయితే సూపర్గా ఉందండి శారీ అది. ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నామండి. యాక్చువల్గా price six thousand five hundred seven thousand rupees worthable saris అండి. జస్ట్ ఫోర్ థౌజండ్ ఆఫర్లు ఇస్తున్నామండి. జస్ట్ నాలుగు వేల రూపాయలు ఈ బ్యూటిఫుల్ ఆఫర్ శారీస్ అండి. ఇందులో కలర్స్ ఉన్నవి, డిజైన్స్ ఉన్నవి, అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. స్టాక్ చూడండి, ఫ్రెష్ స్టాక్ అండి. డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి ప్రత్యేకంగా ఆఫర్ శారీస్ తెప్పించి వీడియో చేస్తున్నాను. చాలామంది మనకు కాల్ చేసి అడిగారు, పట్టు కలెక్షన్ ఉంటే ఆఫర్ శారీస్ మీ వీడియో చేయండి తప్పకుండాను, మీ దగ్గర కలెక్షన్ చాలా బాగుంటాయి, మేము లాస్ట్ టైం మేము పర్చేజ్ చేసాం, మీ దగ్గర బాగుంటుందండి క్వాలిటీ, ఆఫర్లు ఇచ్చినా మంచి బెస్ట్ క్వాలిటీ చూపిస్తారని చెప్పేసి చాలామంది కాల్ చేసిన తోటి వాళ్ళందరి కోసం ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ వీడియో చేస్తున్నానండి. శారీ చూడండి ఎంత బాగుందో. మరొక కలర్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సూపర్ కలర్ అండి. మనం ఆఫర్లో కొంతమంది ఇస్తుంటే ఆఫర్లు అంటే కొంచెం ఓల్డ్ స్టాకు, వాళ్ళ దగ్గర మిగిలిపోయిన ఐటమ్స్, కొంచెం డెడ్ స్టాక్ అట్లాంటివి ఆఫర్లు ఇస్తుంటారండి. అలా కాకుండా మనం ఫ్రెష్ స్టాక్ మీద ఆఫర్లు ఇస్తున్నామండి. జస్ట్ ఫోర్ థౌజండ్ రూపీస్, నాలుగు వేల రూపాయలు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ఇస్తున్నాం. ఇదిగోండి, ఇది మరొక డిజైన్. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. జస్ట్ ఫోర్ థౌజండ్ రూపీస్, నాలుగు వేల రూపాయలు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే ఎవరు మిస్ కావద్దు. బ్యూటిఫుల్ శారీస్. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. మరొక డిజైన్ సూపర్ శారీ అండి. శారీ డిజైన్ ఇలా వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్, పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. జస్ట్ ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. నాలుగు వేల రూపాయలు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫర్లో చూస్తున్నాం.
డిజైన్స్ అన్నీ కలిపి చూపిస్తున్నానండి. మీకు ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ తీసుకోండి. Only four thousand. Any sari four thousand. Peach కలర్కి green colour combination, Roma green with మనకు రెడ్ కలర్ కాంబినేషన్. సూపర్ ఉందండి చీర. డిజైన్స్ చాలా చూపిస్తున్నానండి, మంచి డిజైన్స్ ఉన్నవి, కలర్స్ కూడా బాగున్నవి. సూపర్ కలర్, మంచి మెహందీ ఎల్లో అంటాం కదా, పెసర గ్రీన్ షేడు, ఆ షేడ్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ అండి, చేతి మొగ్గాలు చీరలు ఇవి. డబుల్ వార్ పట్టు కలెక్షన్ మనం చూస్తున్నాం. Maroon with green colour combination with gap border వస్తుంది, జరీ చెక్స్ వస్తుందండి sari. Only four thousand rupees అండి. Bottle green sari with maroon colour. ఆఫర్లో ఇంతటి కలెక్షన్ మీరు చూసుండకపోవచ్చు అండి, అంత కలెక్షన్ ఉంది ఆఫర్లో కూడా. చూడండి ఎంత బాగుంది. మంచి పింక్ అండి, పింక్ విత్ రాయల్ బ్లూ, కలనేత కలర్ అండి. సేమ్ డిజైన్లో ఇది మరొక కలర్, చక్కటి గంధం కలర్. గంధం కలర్కి మస్టర్డ్కి ఆనంద blue colour combination, bottle green. ఇది డిఫరెంట్ డిజైన్ చూడండి. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అంతా ఒకటే ప్రైస్ అండి, సేమ్ ప్రైస్, ఓన్లీ నాలుగు వేల రూపాయలు, ఫోర్ థౌజండ్ రూపీస్. చక్కటి రోమా గ్రీన్ అండి, సూపర్ ఉందండి చీర అయితే. రోమా గ్రీన్కి రాయల్ బ్లూ, మంచి పీచ్ కలర్, ఆనియన్ పింక్ అంటాం కదా ఆ షేడ్ అండి. ఎక్స్క్లూజివ్ శారీ అండి ఇదైతే, సూపర్ ఉంది చీర. ఓన్లీ ఫోర్ థౌజండ్ అండి, నాలుగు వేల రూపాయలు. Sari grey colour, grey with ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్.
Rama green, Rama green with red colour combination. కనకాంబరం కలర్, కనకాంబరం కలర్కి light lavender colour. Rama green with pink colour combination. Super sari అండి. Rani pink with ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్. చూడండి, ఒక డిజైన్ కూడా కలర్ చార్ట్ కూడా ఉన్నాయండి. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నవి చూడండి. కలర్స్ కూడా ఆఫర్లో అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ నాలుగు వేల రూపాయలండి, ఫోర్ థౌజండ్ రూపీస్. బ్లాక్ అండి, ఇది black with pink colour combination, excellent combination అండి. మంచి బ్లూ షేడ్ అండి, నెమలి పింఛం బ్లూ అంటాం కదా, ఆ షేడ్కి rare colour combination, grey colour combination. మరొక కలర్ మంచి కనకాంబరం కలర్, కనకాంబరం కలర్కి ఆనంద blue colour combination. Super sari. చూస్తారు కదండి, కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. బడ్జెట్ కలెక్షన్ అండి, బ్యూటిఫుల్ శారీస్, బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాం. జస్ట్ నాలుగు వేల రూపాయలండి. ఇప్పుడు మనం చూసిన కలెక్షన్ అంతా ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్. ఏ కలర్ని తీసుకోవచ్చు, ఏ డిజైన్ తీసుకోవచ్చు, మీ చాయిస్ అది. Any sari four thousand rupees. ఇప్పుడు మనం చూసిన కలెక్షన్ కంచి పట్టులు, డబుల్ బార్ పట్టు, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. మరొక డిజైన్ ఉంది కంచి పట్టులోని, ఆ డిజైన్ కూడా ఎలా ఉందో మనం చక్కగా చూసేద్దాం అండి. బ్యూటిఫుల్ శారీ, కంచి పట్టులోనే లైట్ వెయిట్ పట్టు, డబుల్ వార్పు, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ చూస్తున్నాం. బెస్ట్ ఆఫర్ శారీస్ అండి. శారీ చక్కటి మనకు బ్రింజాల్ కలర్ షేడ్ వస్తుందండి, violet shade. Middle part sari మొత్తం ఇట్లా రుద్రాక్ష డిజైన్ తీసుకొని జరీ స్ట్రైప్స్ తీసుకున్నాం. బార్డర్ వచ్చేసరికి చక్కగా స్కర్ట్ బార్డర్ స్టైల్లో, స్కర్ట్ బార్డర్ కూడా చక్కగా మనకు చెక్ స్టైల్ తీసుకున్నాం. శారీ సూపర్ ఉందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు, చక్కటి కాంట్రాస్ట్ పళ్ళు, వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. బాగున్నాయి కదండి, చూడముచ్చటగా ఉన్నాయండి శారీ చూస్తుంటే. ఏ చీర చూసుకున్నా కన్ఫ్యూజ్గా ఉంటుంది, అంత కలెక్షన్ ఉంది. ఆఫర్లో కూడా బెస్ట్ ఆఫర్లో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాం. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అంతా best offer price four thousand five hundred rupees, నాలుగు వేల ఐదు వందల రూపాయలు. మనం కలర్స్ డిజైన్స్ డిఫరెంట్గా చూస్తున్నాం. ఈ ఆఫర్ ఎవరు మిస్ కావద్దండి. మంచి శారీస్, ఫ్రెష్ స్టాక్ అండి. ఎక్కడ శారీ మొత్తం చెక్ చేసుకోవచ్చు, ఎక్కడ ఏమాత్రం మిస్టేకే ఉండదండి. ఫ్రెష్ స్టాక్ వీవర్స్కి ప్రత్యేకంగా ఆఫర్ శారీస్ తెప్పించాను. చూడండి, ఆనంద బ్లూ కలర్కి మిడిల్ పార్ట్లో చిన్న చిన్న రుద్రాక్ష డిజైన్ తోటి జరీ స్ట్రైప్స్ తీసుకున్నాం. విత్ ఖడీ బార్డర్, టూ సైడ్స్ ఖడీ బార్డర్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అండి. Just four thousand five hundred rupees అండి. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అంతా నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేస్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఒకటి అడిషనల్గా ఉంటుంది. అది ఏరియాని బట్టి మనకు ఛార్జెస్ ఉంటుందండి. డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే సేమ్ ప్రైస్ ఉంటుందండి. అంటే కొంతమందికి కొంచెం డౌట్ ఉండొచ్చు, ఎందుకంటే ఇంత శారీస్ బాగున్నాయండి వీడియోలో చూస్తే డైరెక్ట్గా వెళ్తే ఇదే ప్రైస్ చెప్తారా, స్టాక్ లేవండి, ఇప్పుడు రేట్ ఎక్కువలో ఉన్నాయండి, నాలుగు వేల రూపాయలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు స్టాక్ లేవని చెప్తారని చెప్పేసి కొంతమంది డౌట్ ఉండొచ్చు. అట్లా ఉండదండి. మన షాప్లో స్టాక్ ఉన్నంత వరకు అయితే ఆఫర్ ఖచ్చితంగా ఇవ్వగలుగుతాము. డైరెక్ట్గా షాప్ విజిట్ చేస్తే ఇదే ప్రైస్ ఉంటుందండి. ప్రైస్ ఏమాత్రం వేరియేషన్ చెప్పనండి. ఆన్లైన్ ఆఫ్లైన్ సరే సేమ్ ప్రైస్ ఉంటుంది. Only four thousand five hundred rupees, నాలుగు వేల ఐదు వందల రూపాయలు అండి. డిజైన్స్ డిఫరెంట్గా చూస్తున్నా. మీకు నచ్చిన డిజైను శారీ ఓపెన్ చేసినప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి చక్కగా. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది. పెసర green colour combination, beautiful sari అండి. Grey colour, grey with pink colour combination, only four thousand five hundred rupees, నాలుగు వేల ఐదు వందల రూపాయలు. మంచి పీచ్ కలర్, పీచ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది డిఫరెంట్ కలర్ అండి. కలర్ నేను సపోటా కలర్ వస్తుంది. ఇది యాక్చువల్లీ బిస్కెట్ కలర్ రాదు, క్రీమ్ రాదు, కానీ సపోటా కలర్ అంటే ఆ షేడ్ వస్తుంది. Zari checks with open border అండి. సూపర్గా ఉందండి చీర. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ అండి. ఇప్పుడు అందరూ ఇష్టపడేది లైట్ వెయిట్ ఉండాలి, ఫ్యాబ్రిక్ మంచి గ్రాండ్గా ఉండాలి కాబట్టి అదే కాన్సెప్ట్ శారీస్ అండి ఇవైతే. Grey with Ananda blue colour combination, పెసర green with magenta colour, Rama green అండి. Grey with violet colour combination. Only four thousand five hundred rupees, నాలుగు వేల ఐదు వందల రూపాయలు. మరొక కలర్ అండి, మంచి బ్రింజాల్ కలర్కి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్. కలర్ చూడండి, ఎన్ని కలర్స్ మనం చూస్తున్నాం. గ్రే కలర్కి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ అండి. స్కర్ట్ బార్డర్ స్టైల్ వస్తుంది శారీ. శారీ అయితే సూపర్ ఉందండి. చీర ఇలా వస్తుంది శారీ, చూడండి ఎంత బాగుందో. Magenta pink with yellow colour combination. ఇప్పుడు మనం చూసే కలెక్షన్ ఏ శారీని మీరు తీసుకోవచ్చు. Four thousand five hundred rupees అండి, నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఇది డిఫరెంట్ కలర్ అండి, కాంబినేషన్ బాగుంది. Grey with bottle green colour combination. మంచి గోల్డిష్ కలర్, గోల్డ్ కలర్కి పెసర green colour combination, goldish yellow. ఇది డిఫరెంట్ కలర్ అండి, కొత్త కలర్ ఇది. గ్రే కలర్ అయితే కాదు, కొత్త కలర్ కాంబినేషన్. మంచి Rani pink, Rani pink with Rama green. మంచి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి మెజెంటా కలర్ కాంబినేషన్. మంచి రోమా గ్రీన్ అంటాం కదా, ఆ షేడ్ అండి. స్మాల్ చెక్స్, రుద్రాక్ష డిజైన్ తోటి small checks with pink colour combination. Four thousand five hundred రూపీస్లో మనం కలెక్షన్ మనం చూస్తున్నాం. మంచి పీచ్ కలర్, పీచ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అంటే ఇప్పుడు బాగా ట్రెండీగా నడుస్తుందండి. పీచ్ కలర్కి with pink colour combination. Sari అయితే సూపర్ ఉంది. మిడిల్ పార్ట్లో పికాక్ డిజైన్ వస్తుంది.
మంచి మెహందీ గ్రీన్, పెసర గ్రీన్ ఉంటుంది కదా, పెసర గ్రీన్కి ఆనంద blue colour combination. Exclusive sari అండి, చాలా బాగుంది. ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, చూద్దాం. డిజైన్ అండి, Rani pink with green colour combination. Sari మొత్తం చెక్స్ వస్తుందండి, కొంచెం broad checks with peacock design వస్తుందండి. సూపర్ ఉందండి శారీ అయితే, బ్యూటిఫుల్ శారీ అండి. నాలుగు వేల ఐదు వందల రూపాయలు. సేమ్ డిజైన్లో మరొక కలర్ కూడా ఉంది, మంచి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఆఫర్లో ఏంటా ఇంత కలెక్షన్ చూపిస్తున్నారా అనుకుంటున్నారు కదండి. అవునండి, ప్రత్యేకంగా వీవర్స్ దగ్గర నుంచి తెప్పించానండి, ఫ్రెష్ స్టాక్ ఇవి. అందుకని ఇంత కలర్ చార్ట్ మనం చూపించగలుగుతున్నాం. వీవర్ కూడా మనకు మంచి సపోర్ట్ చేశారండి. ఇంత కాస్ట్లీ శారీస్ ఆఫర్లు ఇవ్వడం కూడా మంచి వీవర్లు సపోర్ట్ చేశారు కాబట్టి మన కస్టమర్స్ అందరికీ బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాం. Royal blue with pink colour combination చూడండి ఎంత బాగుందో. ఒకే డిజైన్లో కలర్ చార్ట్ కూడా ఉన్నాయి చూడండి. సేమ్ డిజైన్లో స్కర్ట్ బార్డర్లో కలర్ చార్ట్ కూడా చూస్తున్నాం చూడండి. బాటిల్ గ్రీన్ విత్ పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్, మంచి మెజెంటా కలర్ అండి. సూపర్ శారీస్ అండి ఇవైతే, భలే ఉన్నాయి. ఇది డిఫరెంట్ కలర్ అండి. కలర్ అయితే స్కర్ట్ బార్డర్ స్టైల్ వస్తుంది, స్నఫ్ కలర్ కాంబినేషన్. గ్రే కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, మంచి కనకాంబరం colour, green colour. Grey with magenta colour, మరొక కలర్ బ్రింజాల్ కలర్కి ఆనంద blue colour combination. Royal blue with green colour, bottle green colour.
Only four thousand five hundred rupees అండి. బెస్ట్ ఆఫర్ శారీస్ అండి ఇవన్నీ. కంప్లీట్గా ఇప్పుడు మనం చూసే కలెక్షన్ అంతా ఆఫర్ శారీస్. కంచి పట్టు, లైట్ వెయిట్ డబుల్ బార్ పట్టు కలెక్షన్ మనం చూస్తున్నాం. చక్కటి కలర్ అండి, last colour beautiful colour, grey with bottle green colour అండి. చూస్తారు కదండి శారీస్ చాలా బాగున్నాయి కదా. మంచి పట్టు కలెక్షన్ చూస్తాం. ఈ కలెక్షన్ ఎవరు మిస్ కావద్దండి. మిస్ అయితే ఇంత మంచి కలెక్షను ఇంత తక్కువ బడ్జెట్లో మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు మిస్ కావద్దండి. మీకు నచ్చిన సరే కలర్ కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తాం. నియరెస్ట్ ఉంటే షాప్కి తప్పకుండా విజిట్ చేయండి. డైరెక్ట్గా వస్తే మీరు క్వాలిటీ చూడగలుగుతారు. క్వాలిటీ ఎలా ఉంది, బెస్ట్ ప్రైస్ మనం ఇస్తున్నారు అని చెప్పేసి మీరు తెలుసుకుంటారు. డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి. నచ్చిన శారీ మీరు పర్చేజ్ చేసుకోండి. ఈ కలెక్షన్ కాకుండా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి. Daily wear cotton printed saris దగ్గర నుంచి మంచి పట్టు saris, fancy saris, handloom saris, Gadwal saris, all varieties available ఉంటాయి. నచ్చిన శారీ బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు పర్చేజ్ చేసుకోగలుగుతారు. తప్పకుండా మన షాప్కి విజిట్ చేయండి. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాను.